భాస్కర్,
నిర్మల, నువ్వెక్కడికి?
పర్వాలేదే, పేరు గుర్తుంది. ఊరు మారాక పేరు కూడా మర్చిపోయా అనుకున్నాను.
మర్చిపోవాలి, తప్పదు.
ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది. మీరు గొప్పవాళ్ళు, నేను పేదవాణ్ణి. మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు, మన పెళ్లి జరగదు. ఈ సుత్తి మానవా? అన్నయ్య,
నిమ్మి, ఇక్కడున్నావేంటి?
అన్నయ్య, ఇతను భాస్కర్ అని నా ఫ్రెండ్.
నమస్తే.
హలో.
గొప్ప ఆర్టిస్ట్, పెయింటింగ్ చాలా బాగా వేస్తాడు.
పాపం టైం బాగోలేక కుంచె పట్టుకోవాల్సిన చేత్తో రెంచి పట్టుకున్నాడన్నమాట.
అన్నయ్య, వీళ్ళ నాన్న మన ఫ్యాక్టరీలోనే యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకుంటే ఇతను చదువు మానేసి మన ఫ్యాక్టరీలో వర్కర్గా చేరాడు. ఎంతో గొప్ప భవిష్యత్తున్న ఆర్టిస్ట్, ఇలా రెంచి పట్టుకున్నాడు.
అలాగా, ప్రతిభావంతుడు ప్రోత్సాహం లేక మరుగున పడిపోకూడదు. నీ పెయింటింగ్స్ కి ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నీ ప్రతిభేంటో లోకానికి తెలియజేస్తాను.
నువ్వు ఆ పనిచేస్తే వీళ్ళ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుందన్నయ్య.
అమ్మా, జపాన్ నుంచి మెషినరీ వచ్చింది. కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాసు పెడుతున్నాను. తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను. All the best.
Thank you sir.
Giribabu, Chinnababu, అది
Giri,
ఏంటి జైల్లో కొడుకు ఎలా ఉన్నాడని చూసి వెళ్దామని వచ్చావా?
మీ హెల్త్లో ఏమైనా డిఫరెన్స్ వస్తే మిమ్మల్ని బురద వైద్యానికి తీసుకెళ్దామని వచ్చాం.
షడప్. చూడు గిరి, మనం ఎంత పెద్ద లాయర్ని పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా. అందుకే వేరే రూట్లో వస్తున్నా.
నాకెందుకో మీరు ఆ ప్రకృతి ఆశ్రమంలోనూ బాబీ జైల్లోనూ ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి.
గిరి, అన్సీజన్లో పుట్టిన ఎదవా, ఆడి మాటలు పట్టించుకుంటావేంట్రా? చూడు, నిన్నీ స్థితికి తీసుకొచ్చిన చక్రపాణి గాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను రా. నాకు కొడుకు దూరమైనట్టే ఆడికి దూరం చేస్తా. నేను ఫ్యాక్టరీకి దూరమైనట్టే అన్ని దూరం చేస్తా. ఈ కోటిలింగంతో ఎందుకు పెట్టుకున్నాను రా లింగాని, వాడు జీవితాంతం కుమిలిపోయేట్టుగా చేస్తా. దానికి శ్రీకారం ఆల్రెడీ చుట్టేశారా?
మీరెవరో తెలియకుండా, మీతో పరిచయం లేకుండా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాననుకుంటున్నారా? ఇంతకు ముందే మనిద్దరం ఫ్రెండ్స్ తెలుసా?
మనం ఫ్రెండ్స్ మా.
ఎస్, ప్లీజ్ కూర్చోండి, ఇప్పుడే వస్తాను. మీకు చిన్న పజిల్. ఈ కూల్ డ్రింక్ తాగేలోపు నేనెవరో గుర్తు తెచ్చుకోండి. కరెక్ట్ ఆన్సర్కి మీకు మంచి గిఫ్ట్ ఇస్తాను.
ఏ లోకంలో ఉన్నావు? ఇంద్రలోకంలోనా, చంద్రలోకంలోనా?
ప్రేమలోకంలో.
ప్రేమ?
అవును. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మీద మీకు నమ్మకం ఉంటే I love you. నేను చెప్పేది నిజం.
ఈ స్పీడ్ యుగంలో అన్నిటితో పాటు ప్రేమ కూడా స్పీడ్గా పుడుతోందన్నమాట.
ఎండ ఎప్పుడు వస్తుందో చెప్పొచ్చు, వాన ఎప్పుడు పడుతుందో చెప్పొచ్చు, కానీ ప్రేమ ఎప్పుడు పుడుతుందో చెప్పలేం. Raja.
Excuse me sir.
Yes.
Are you Mister Raja?
అవును.
Call for you sir.
Hello. అలాగా. అమ్మా
బాబు, బాబు,
అమ్మా, ఎక్కడ నిర్మల? ఎక్కడమ్మా?
బాబు వచ్చావా బాబు? కొన ఊపిరితో ఉన్న నీ చెల్లెలు చూడు.
ఏమైంది అత్తయ్య? నిర్మలకి ఏమైంది చెప్పు నాన్న, ఏమైంది నిర్మలకి? విష్ణు చెప్పరా, నువ్వేనా చెప్పరా, ఏమైందిరా నిర్మలకి? ఏమైందని అడిగితే ఎవరు మాట్లాడరే?
చక్రపాణి గుడాయిజం, చక్రపాణి గుడాయిజం, చక్రపాణి గుడాయిజం, చక్రపాణి గుడాయిజం, చక్రపాణి.
ఆగండి, ఏం జరిగింది?
ఏం జరిగిందిగా బద్మాష్ గారు చెప్పలే? అరే ఏంది భయ్యా, పైసలుంటే పత్తూలు తినాలి గాని ఇట్లా చేస్తారు?
ఎవరు చేశారు?
మీ నాయన.
కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాస్ వెళ్తున్నాను. తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను. All the best.
ఏంది సారు ఇట్లొచ్చినావు? మీ నాయన పోరగాన్ని తప్పించిండు.
మా మా నాన్న హత్య చేయించాడా?
చంపకపోనీకి మీ నాయన ఏమన్నా గౌతమ బుద్ధుడా? ఆ పోరాని చెల్లెల్ని చూడవా, ఆ తల్లిని చూడు, ఆ తండ్రిని చూడు.
ముప్పై సంవత్సరాలు మీ ఫ్యాక్టరీలో చాకరీ చేసి కాలు పోగొట్టుకున్న ఒక కార్మికుడికి మీ నాన్న కానుక బాబి.
నేను నమ్మలేకపోతున్నాను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ చెల్లెలు నా కొడుకును ప్రేమించింది, పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేసింది. లేనిపోని ఆశలు కల్పించి వాడి జీవితాన్ని నాశనం చేయకమ్మా అంటే మా ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళింది. వాడి జీవితాన్ని నాశనం చేయకమ్మా అంటే మా ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళింది. అప్పుడు మీ నాన్న ఏం చేస్తాడో తెలుసా?
అయ్యో, ఆగు నాన్న, నాన్న, ఆగు. వద్దు నాన్న, భాస్కర్ నేను చేయొద్దు. మా పెళ్లి విషయం మాట్లాడమని నేనే ఇక్కడికి తీసుకొచ్చాను.
మన ఫ్యాక్టరీలో పనిచేసే ఆఫ్టర్ కూలి వస్తావా? రేపు నుంచి వాడు నన్ను మామయ్య అని పిలిస్తే నేను పలకాల.
అతను లేకుండా నేను బ్రతకలేను నాన్న, ప్లీజ్.
సత్యవతి, దీన్ని తీసుకెళ్ళ గదిలో పడే. ఎరా, నేను మీ అమ్మాయి జోలికి రాను అని చెప్పి చెప్పలేసుకో, నేను ప్రాణాలతో వదులుతాను.
కొన్ని నిమిషాల క్రితం వరకు భయపడ్డాను, ఇప్పుడు తెగించాను. నేను మీ అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను. మీ ఆస్తి నాకు అక్కర్లేదు. మీ అమ్మాయిని నా వెంట పంపించండి. నాతో పాటు కల్లో గంజో తాగి బతుకుతుంది.
మనసు మార్చుకో.
చస్తేనే మారేది.
పేదో, వీడు నా కూతుర్ని ప్రేమించడం లేదు అనే వరకు కొట్టండి, తీసుకెళ్ళండి.
ఏమండి, ఈ ఒక్కసారికి అతను క్షమించి వదిలేయండి. నిర్మలకి ఏమైనా అయితే మనం బ్రతకలేమండి. మీకు దండం పెడతాను, అతను వదిలేయండి.
రై, భయపెడతారో బెదిరిస్తారో నాకు అనవసరం. తెల్లవారేసరికి వీడికి ఊళ్ళో ఉండకూడదు.